శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏడో రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, శుక్రవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత పిళ్ళా వెంకట నారాయణ, శ్రీమతి నాగమణి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారని తెలిపారు.
వీణ భవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నోతరస్యేదాతం శ్రీ మహాగణాధిపతే నమః మహాసరస్వతే నమః శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, మన వాగుసరి వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి వృత్తి సందర్భంగా ఈ రోజు ఏడో రోజు మన పెళ్ళ నారాయణరావు గారు, వెంకట నారాయణరావు గారు, ధర్మపత్ని నాగమణి దంపతుల చేత ఈ రోజు అయ్యప్పలకి, శివస్వాములకి, భవానీలకి అన్నసదం కార్యక్రమం జరుగుతుంది. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు భాగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ మహాస్వామి. స్వామి, ఈ రోజు మళ్ళీ పెళ్ళ వెంకట నారాయణ గారు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి అయ్యా ప్రార్థన తీసుకోండి అక్కడి నుంచి.
Like, subscribe and press the bell icon for new updates.